మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్న సమయంలో ఒక సందర్భంలో అక్కడ ఉన్న వారితో ఇలా అన్నారు, రోగులకే కానీ ఆరోగ్యము గలవారికి వైద్యుడు అక్కరలేదు. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు అన్నారు. ఎందుకు పాపుల కొరకు వచ్చాడంటే, పాపము మానవులకు ఈ లోకంలో మనశ్శాంతి లేకుండా చేసి నిత్య నరకమునకు తీసుకుని వెళుతుంది కాబట్టి. అందుకే పాపులను నరకము నుండి రక్షించుట కోసం యేసు ప్రభువారు ఈ లోకమునకు వచ్చాడు. ఏ విధంగా ఆరోగ్యం గలవానికి వైద్యుడు అవసరం లేదో అలాగే పాపము లేని నీతిమంతులకు యేసు ప్రభువు అవసరం లేదు. అయితే దేవుని వాక్యము తెలియజేయు సత్యము ఏమంటే, నీతిమంతుడు ఒక్కడును లేడు, మానవులందరూ పాపులే. అందుకే అందరికీ యేసు ప్రభు అవసరమే. ఎందుకంటే పాప ప్రాయశ్చిత్తముగా తన పరిశుద్ధ రక్తమును చిందించింది యేసు ప్రభువే కాబట్టి. యేసు ప్రభువును నమ్మి ఆ రక్తమును ఆశ్రయిస్తే మనము నీతిమంతులము లేదా పవిత్రులమవుతాము కాబట్టి, ఫలితంగా పరలోకం చేరగలము కాబట్టి. అందుకై పాపి అయిన మానవుడు చేయవలసినది మారు మనసు పొందాలి. మారు మనసు అంటే తనలో ఉన్న పాప స్వభావాన్ని, తన పాప జీవితాన్ని గుర్తించి జీవిస్తూ ఉన్న పాప జీవితాన్ని బట్టి పశ్చాత్తాపపడి మన పాపముల నిమిత్తము చేసిన యేసు ప్రభువారి మరణ భూస్థాపన పునరుత్థానాలను విశ్వసించి, ప్రభువా నా పాపముల నుండి నన్ను పవిత్రపరచి నీ రక్షణ దయచేయమని ప్రార్థిస్తే నీవు నీతిమంతుడుగా తీర్చబడతావు. దేవుని రక్షణ నీకు వస్తుంది. దేవుడు నీలో ఉండి ఆయనకి ఇష్టమైనట్లు జీవింపజేసి పరలోకము అంటే స్వర్గమును దయచేస్తాడు. కేవలము నమ్మితే చాలు పాపక్షమాపణ, నమ్మితే రక్షణ. యేసు ప్రభువును విశ్వసించండి, నీతిమంతులుగా జీవించండి, పరలోకంలో ప్రవేశించండి. God bless you. Thank you.